ఒక గిత్త సింగిల్ గిత్త వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
ఏం లేదులే.
మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state.
అడగోలు ఏం చెప్పలేను నేను ఊరికే
నీకు మేము నమ్మిస్తాం బజా, నీకు
ఫోన్ పో, నా మాట విను.
ఎద్దుంది పోనా, లక్ష పదివేలు ఎద్దు అమ్ముతుంది సీజన్లో.
నమ్మిస్తామా? ఏంటంటే
లక్ష లక్ష పదివేలు ఎద్దు అమ్ముతుంది.
వాళ్ళకి ఎద్దు ఎద్దు దెబ్బతిన్నదంట వాళ్ళకి.
నీ ఊకే ఎద్దు లేకపోతే ఆ మాట కాదు కానీ అడుగు.
నమస్తే నమస్తే. మీకేనా అడిగేది?
ఓయా ఒకటే మాట, రెండు మాట రెండు మాట రెండు చెప్పలు కొత్త అంటే మేము అడిగినాము.
ఆ, ఎట్లా అడుగుతున్నారు? ఆ,
పెద్ద పైన ఇచ్చినాం, ఆగు మేము ఇచ్చినాం.
పెద్ద పైన ఎంత బీరాయన ఆడలేవు, పైసలు ఇస్తాం పై.
దానికైతే వ్యాపారం అయితే నడుస్తుంది.
ఏ బాబు, నేను మీకు మాత్రం ఈ మోసం చేయదు.
వేల కట్టుకుంటా నేను చూసే చెప్తున్నా ఎద్దును.
చూసి అన్న రైతుకు
నేను అది పోయనికి అమ్మాలంటే ఎప్పుడే పోతుంది ఎద్దు అదే.
డెబ్బై ఐదు వేలు సెవెంటీ ఫైవ్ థౌసండ్ అడుగుతున్నారు. వాళ్ళు వచ్చేసి ఎనభై మూడు వేలు.
చూడండి మళ్ళీ, ఏంటంటే మీరు ఒకటే మాట చూసుకోండి.
అట్లా నువ్వు ఆ మోకాళ్ళతో దొక్కితే కాదు కానీ వ్యాపారం ఊకేందుకు?
ఆరు వేలకు కొనుక్కో, ఆరు వేలకు
ఎప్పుడైనా చూసుకో ఎద్దును నువ్వు. ఊకే తిక్క తిక్క ఎద్దు ఏం కాదు కానీ
ఆరు వేలకు కొనుక్కో.
ఎద్దును చూడు ఒకసారి, నిదానంగా ఎద్దును చూడు. దా కట్టేపా కట్టేపా ఆడ కట్టేపా.
ఎద్దును చూసి అన్నా అన్నా కెరా
ఎద్దు లేకపోతే ఆ మాట నువ్వు
ఇప్పుడు బలవంతంగా వాళ్ళు ఇష్టం ఉంటే చూసుకోండి, లేకపోతే లేదు.
అంతే.
అందుకే కానీ మనం వాళ్ళకు ఏంటంటే మనం చెప్పమంటే బాగున్నవాటి నైనా ఒకటే మాట, మీ పైసలు
ఎద్దును బాగా చూసుకోండి, సుసుతో చూసుకోండి.
మాట్లాడుతున్నావు నువ్వు.
అరా ఓయా, ఆయన యాభై అడిగిసిన అయితే యాభై అడిగిండాడు.
అరవై కూడా అడుగుతారు, అరవై వేలకి ఇస్తారా? నువ్వు
యాభై ఆరు ఫస్ట్
అయితే నేను ఏమంటున్నా,
ఉన్నాను పన్నా, డెబ్బై ఆరుకు ఉన్నాను.
అడగానా నువ్వు? అడుగు సాపు అడుగు. ఊకెందుకు ఊకెందుకు అడిగేందుకు
డెబ్బై ఆరు కూడా వద్దా? ఏ కట్టేపో ఆడ కట్టేపో, ఎద్దును కట్టేపో.
దానికి సెవెంటీ సిక్స్ థౌసండ్ డెబ్బై ఆరు వేలకైతే అడుగుతున్నారు. మరి దానికి వ్యాపారం అయితే తెగిపోయే అవకాశం అయితే ఉంది.
పై పైసలు
సెవెంటీ సిక్స్ థౌసండ్ డెబ్బై ఆరు వేలు వ్యాపారం అయితే అయిపోయింది. ఐదు వందలు భయానవుగా ఇచ్చారు. మళ్ళీ దానికైతే
నేను చెప్తున్నాను
తెచ్చినోడు కానీ ఆ మాట ఆలోచన చేస్తే ఎట్లా ఉంటుంది?
వ్యాపారం అయితే అయిపోయినట్టే.
ఎలా సాయం నేను ఉన్నా నీకు అయిపోయినా ఐదు సంగతి నేను ఉన్నా, దాన్ని నేను అంతగానో నీకు చెప్తానా? ఎలా ఒకటి కొట్టుకురా.
అది నీవు ఆ మాట ఎందుకంటావురా నాయన? నీ అమ్మ నోరేమో.
మొత్తానికి మరి కొంచెం బేరం రివర్స్ అయ్యి మరి సెవెంటీ ఫైవ్ థౌసండ్ డెబ్బై ఐదు వేలకైతే వచ్చింది. వెయ్యి రూపాయలు మళ్ళీ తగ్గించడం జరిగింది. ఈ యొక్క గిత్తను కొనుగోలు చేసినటువంటి రైతులు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఎక్కడన్నా మనది? ధర్మారం. ఈ ధర్మారమా? ఎర్రవల్లి, ఎర్రవల్లి ధర్మారం గ్రామం. మరి దీని జతకు జత ఉందా? ఎవరికి ఇది గిత్తం ఇప్పుడు? అన్నకేనా? ఎంత చెప్పారు ఫస్ట్?
తొంభై చెప్పినాడు.
తొంభై చెప్పి డెబ్బై ఐదుకి ఇచ్చినాడు. మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది. మార్కెట్ డల్ ఉంది కాబట్టి సరిపోయింది.
బాగుంది ఒకటి వాళ్ళు తట్టుకుంటే అయిపోయి మీకు మీకు.
ఓకే ఓకే అన్న.